ఈ జో చిలక జోస్యం వాళ్ళు అయితే నా బుర్ర పాడు చేస్తారండి. అది ఏంటో ఎలాగో నేను లాస్ట్ లాస్ట్ వరకు వీడియో చూడండి, తెలుస్తుంది. అయితే నేనైతే ఈరోజు గుడికి వెళ్ళానండి. గుడికి వెళ్ళి చక్కగా అమ్మవారి దర్శనం అయితే చేసుకొని చిలక జోస్యం అయితే చూపిస్తున్నాను. మా అబ్బాయి అయితే చాలా హ్యాపీ సరదాగా ఫీల్ అయ్యాడనమాట. ఏంటి చూపించు చూపించండి, వాళ్ళకి తెలియదు కదా, నేను చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాను. అయితే సరేలే ఇంకా వాళ్ళు కూడా ఇంకా సరదా అంటున్నారు కదా అని యాభై రూపాయలు ఇచ్చి పంపించాను. మా అబ్బాయి అయితే పేరు మీద ఒక కార్డు అయితే వచ్చింది. అదైతే లక్ష్మీ నరసింహస్వామి కార్డు అయితే వచ్చిందండి. సింహాద్రప్పన్న కార్డు అయితే వచ్చింది. వచ్చి మా వాడి గురించి అన్నీ చెప్తున్నారు అనమాట. దండం పెట్టుకోమంటే వింతగా వాడు దండం పెట్టుకున్నాడు. చిలక రావడమే వాడికి మొత్తం దృష్టి అంతా చిలక మీద ఉందన్నమాట. సరదాగా ఆడు కూడా ఇంకా చూస్తున్నాడు అంతాను, ఏంటేంటో చెప్తున్నారన్నమాట. అవన్నీ కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని మామూలుగా మాట్లాడుతున్నాను, తెలిసిందే కదండి. నేనైతే పెద్దగా జాతకాలు అవి నమ్మను, బట్ సరదాగా అయితే చేశాను అనమాట. ఇదైతే అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక ట్విస్ట్ ఇచ్చారండి. అదేంటో అనుకుంటున్నారా, మా వాడికి ఇద్దరు పిల్లలు అన్నారండి. అది చాలా చాలా నవ్వుకున్నాను ఇంటికి వచ్చి కూడా.